ముగిసిన పద్మశాలి సంఘం ఎన్నికల నామినేషన్ ప్రక్రియ. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధి పద్మశాలి సంఘం ఎన్నికల్లో భాగంగా బుధవారం వరకు నామినేషన్ ప్రక్రియ పూర్తయిన సందర్భంగా ప్రముఖ న్యాయవాది, డివైఆర్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు, ఎన్నికల అధికారి టి రాజు మాట్లాడుతూ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలోని పద్మశాలి సంఘం ఎన్నికల పర్వం మొదలైందని, పద్మశాలి సంఘం అధ్యక్ష, ఉపాధ్యక్షులు, కోశాధికారి, కార్యదర్శి, ప్రధాన కార్యదర్శి పదవులకు నామినేషన్లు వచ్చాయని, నామినేషన్ ప్రక్రియ పూర్తయిందని, అలాగే నామినేషన్ ఉపసంహరణ శుక్రవారం, శనివారాల వరకు గడువు ఉందని అన్నారు. తదుపరి పోటీలో ఉన్న అభ్యర్థులకు గుర్తులు కూడా కేటాయిస్తామని తెలిపారు. అధ్యక్ష పదవికి 4 నామినేషన్లు, అలాగే మిగతా పదవులకు 2 నామినేషన్లు వచ్చాయని, ఈ ఎన్నికలు పద్మశాలి సంఘం ప్రత్యేక ఎలక్షన్ కమిటీ పకడ్బందీగా ఎన్నికలు నిర్వహిస్తుందని పేర్కొన్నారు. సంఘంలో ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరూ తమ విలువైన ఓటు హక్కును వినియోగించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎన్నికల అధికారి తలకొక్కుల రాజు, కమిటీ సభ్యులు గాడిపల్లి భాస్కర్, న్యాయవాది కాళీప్రసాద్, స్వర్గం రాజేశం, స్వర్గం చంద్రయ్య, గొండు కృష్ణ, గాడిపల్లి పెంటయ్య, అలాగే పోటీదారులు తలకొక్కుల దుర్గాప్రసాద్, వల్లం దాసు, సత్యనారాయణ, గాడిపల్లి శ్రీనివాస్, బొల్లిబత్తుల దేవదాసు, కోట కిషోర్, తుమ్మ నర్సింలు, గాడిపల్లి విజయ్ కుమార్, ఎల్లం రాజు, సబ్బని నరేష్ బాబు, పాతికంటి శ్రీనివాసు, దేవసాని హనుమాన్ దాస్ మరియు పద్మశాలి యువజన సంఘ పట్టణ అధ్యక్షుడు ప్రేమ్ కుమార్, శివసాగర్, నల్ల శివకుమార్, పెంటయ్య, రాజేశం తదితరులు పాల్గొన్నారు.
మున్సిపాలిటీ పరిధిలోని పద్మశాలి సంఘం ఎన్నికలు, దీనికి సంబంధించిన నామినేషన్ల పరిశీలన తర్వాత పోటీలో ఉన్నటువంటి అభ్యర్థులు: అధ్యక్ష పదవికి తలకొక్కుల దుర్గాప్రసాద్, వలందా సత్యనారాయణ, గాడిపల్లి శ్రీనివాస్, బొల్లిబొత్తుల దేవదాస్. తదుపరి ఉపాధ్యక్ష పదవులకు కోటా కిషోర్, తుమ్మ నరసింహులు. పదవికి గాడిపల్లి విజయ్ కుమార్, తర్వాత గాడిపల్లి ఎల్లంరాజు. జాయింట్ సెక్రటరీ సహాయ కార్యదర్శి పదవికి సబ్బని నరేష్ మరియు పాశికంటి శ్రీనివాస్. కోశాధికారి పదవికి సూరం లింగం, తర్వాత దేవసాని హనుమాన్ దాస్ గారు పోటీలో ఉన్నారు. దీనికి సంబంధించి మనకు ఎల్లుండి, ఎల్లుండి అంటే 10వ తారీఖు మరియు 11వ తారీఖు నాడు విత్‌డ్రా చేసుకునేందుకు అవకాశం ఉంటుంది. ఆ తదుపరి గుర్తులను కేటాయించడం అవుతుంది. సో, ఈ విషయాన్ని మీకు ఎలక్షన్ కమిటీ తరఫున తెలియజేస్తున్నాం. Thank you, one and all.